చాలా మంది జీవితాల్లో డబ్బు లేకపోవటానికి, లేకపోతే కోరుకున్నవి లేకపోవటానికి, సొంత ఇల్లు లేకపోతే లైఫ్ లైఫ్ లో రిలేషన్ సరిగ్గా లేకపోవటానికి కారణం ఏంటో తెలుసు? ప్రేమ లేకపోవటం. డబ్బు మన దగ్గరికి రావాలంటే ఆ డబ్బుకి ప్రేమనివ్వాలి. మనం ఏం చేస్తున్నాం? ఎవరో చెప్పిన మాటలు, డబ్బు మంచిది కాదు, ఏం చేసుకుంటాం డబ్బు, ఇవాళ ఉంటుంది రేపు పోయిద్ది. ప్రేమించట్లేదు డబ్బుని. అలాగే ఏ రిలేషన్ కావాలో ఆ రిలేషన్ బాగుండాలంటే నెగిటివ్ పీపుల్ అయితే లీవ్ it. మీకేం కావాలో, ఎలాంటి వ్యక్తిని కావాలో ఆ ప్రేమను వ్యక్తం చేయాలి. మీ ఆరోగ్యం బాగుండాలంటే మిమ్మల్ని ప్రేమించాలి. ప్రేమ శక్తి ఈ ప్రపంచంలో కల్లా అన్నిటికంటే గొప్పది. ప్రేమ లేకపోతే ఈ ప్రపంచం సమాధి వంటిది అని చెప్పి రాబర్ట్ బ్రౌన్ నిరూపించారు. అంటే ఈ ప్రపంచం కేవలం ప్రేమ మీద నడుస్తుంది. చూడండి, ఘర్షణ పడి చూస్తున్న వాళ్ళు ఎలా ఉంటుంది. క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాద్ లో ఆదివారం నాడు ఏడవ తారీఖు స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. Most powerful advanced business class. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. హైదరాబాద్ లో ఏడో తారీఖు, సెప్టెంబర్ ఏడో తారీఖు ఆదివారం, రేపు ఆదివారం స్పెషల్ క్లాస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ క్లాస్ లో అప్పుల నుంచి బయటపడడానికి, మానసిక సమస్యల నుంచి బయటపడడానికి, ఒక సెలబ్రిటీగా ఎదగటానికి ఇన్వెస్ట్మెంట్లు అన్ని కూడా మన దగ్గరికి రావాలి. అనంత విశ్వశక్తి ఆ బిజినెస్ పెట్టడానికి ఇన్వెస్ట్మెంట్ మనకి ఎలా వచ్చేలా చేస్తుంది. మనకేం తెలుసు? ఆస్తులు అమ్మాలి లేదా లోన్ పెట్టాలి, ఇది మనకు తెలుసు. కానీ యూనివర్స్ అనుగ్రహంతో అవకాశాల వెల్లువ మన దగ్గరికి వస్తాయని తెలియదు. కష్టపడాలి, లేదా లోన్ పెట్టాలి, లేదా పూజ చేయాలి, ఇవే తెలుసు. డబ్బు రావాలి అంటే, మనం కోరుకున్నది రావాలంటే ఏం చేయాలి? ఏదైనా కట్టాలి, హౌస్ కట్టాలంటే లోన్ పెట్టాలి. మనకి ఇది బాగా అలవాటు అయిపోయింది కదా. ఒక లోపల దైవశక్తి ఉంది, ప్రపంచంలో ఉన్న దేన్నైనా తీసుకొస్తుంది. ప్రేమ అనే ఆయుధం దానికి ఇవ్వాలని ఇవన్నీ తెలియదు. సో ఈ క్లాస్ అత్యద్భుతంగా ఉంటుంది. వన్ టు వన్ విడిగా మాట్లాడి రెమెడీస్ ఇచ్చి హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ క్లాస్కి ఎన్రోల్ చేసుకోండి. అదేవిధంగా విజయవాడ పద్నాలుగో తారీఖు సెప్టెంబర్ పద్నాలుగు ఈ నెల ఆదివారం నాడు special class, rich class conduct చేస్తున్నాం. విజయవాడ ఇంట్రెస్ట్ ఉన్నవాడు విజయవాడ క్లాస్కి ఎన్రోల్ చేసుకోవాలి ముందుగా. అదేవిధంగా ఈ మంత్ ఎండింగ్ బెంగళూరులో మనం స్పెషల్ రిచ్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఆ క్లాస్కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు బెంగళూరు క్లాస్కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే మనకు డబ్బు కావాలి, ఆరోగ్యం కావాలి, ఏ వస్తువు కావాలన్నా సరే ఈ ప్రేమ అనేది దాని మీద ప్రసరించాలి. మనలో ప్రేమ లేదు, మనకెందుకు ఇరిటేట్ గా ఉంటుంది? చిరునవ్వు రావట్లేదు, ప్రేమ రావట్లేదు, చాలా బాధగా ఉంది, ఒకలాగా డిప్రెషన్కి వెళ్ళిపోతుంటారు, చాలా రోధిస్తూ ఉంటారు. అక్కడ ప్రేమనివ్వట్లేదు ఆత్మకి. రోధించడం నాకు చాలా ఇబ్బందికరంగా ఉందని దాన్ని ఇస్తున్నాం. ఆ వస్తువు ఎందుకు కదులుద్ది? కదలదు. ఎవరైనా చూడండి, హ్యూమన్ మెంటాలిటీ ఎలా ఉంటుంది. మీరంటే నాకు చాలా చాలా ఇష్టమని ఆ వ్యక్తి పట్ల విపరీతమైనటువంటి ఆ అన్ని రకాలుగా ఎలా ప్రదర్శిస్తూ ఉంటారు. ఏదేదో ఒక రక ఒక్కొక్క రకంగా ట్రై చేస్తూ ఉంటారు. అట్లా చూసుకుంటాను నేను, అది ఏదేదో రకరకాల ప్రయోగాలను చేస్తే లాస్ట్కి అది నిజం అనుకుని వాడు యాక్సెప్ట్ చేస్తాడు. మరి డబ్బు మన దగ్గరికి రావాలంటే డబ్బుని మనం ప్రేమించట్లేదు, అప్పులు చూపిస్తున్నాం. డబ్బు లేదు నా దగ్గర, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అది మాట్లాడుతూ చెప్తున్నాం సబ్ సబ్ కాన్షియస్ మనసుకి. సో అక్కడ ఖాళీ చేసేస్తుంది అంతా కూడా, ఇంకా ప్రాబ్లమ్స్ పెంచేస్తుంది. ఈ డబ్బుకి మీరు చేతిలో మీ దగ్గర వంద రూపాయలు ఉన్నా ఒక్క రూపాయి ఉన్నా అది పట్టుకుని దాన్ని ప్రేమించండి. నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నీ పట్ల నేను గతంలో తెలియక చేసిన తప్పులకి డబ్బు మంచిది కాదని ఏవేవో మాట్లాడాను, వాటన్నిటికీ క్షమాపణ చెప్తున్నాను. I'm sorry dear money, I'm sorry, please forgive me, thank you, I love you. మీ ఆరోగ్యం బాగాలేదా? ఇబ్బందికరంగా ఉందా? శరీరం తాజాగా లేదా? మైండ్ ఫ్రెష్గా లేదా? మనం ప్రేమని ఇవ్వాలి. ఇచ్చి చూడండి ఎంత బాగుంటుందో. బ్లడ్ సర్క్యులేషన్ బాడీ అంతా జరుగుతుంది, హాయిగా అనిపిస్తుంది. ఆ ప్రేమ ఎక్కువయ్యే కొద్దీ లోపల ఉన్న చెడు నెగిటివ్ అంతా పారిపోతుంది. మీ ఇంట్లో ఈ రోజు నుంచి ప్రేమతో మాట్లాడండి. మా నాన్నతో, మీ రిలేషన్స్తో, పిల్లలతో, మీ కుటుంబ సభ్యులు, తాత, నానమ్మ, అమ్మమ్మ, తాత అందరితో ప్రేమగా మాట్లాడండి. ప్రేమతో మాట్లాడుతున్నప్పుడు మీరంటే వాళ్ళకి ఇష్టం పెరుగుతుంది. ఆలింగనం చేసుకోండి, హక్ చేసుకోండి, నటించొద్దు, రియల్గా మాట్లాడండి. నటన చాలా ప్రమాదకరం. కరెక్ట్గా ఒరిజినల్గా రావాలి. మీరు డబ్బుని ప్రేమించినా ఆ డబ్బు పట్టుకుని నిజాయితీగా ప్రేమించాలి, యాక్ట్ చేయొద్దు. ఎందుకంటే అది అలవాటు కింద మారిపోతుంది. ఎవరో ఒకరు సడన్ గా అంటారు, వీళ్ళు నటిస్తున్నారు రా బాబు చూడ నటనకి అని ఏదేదో వ్యంగ్యంగా మాట్లాడతారు. అప్పుడు చాలా ఇబ్బంది పడాలి. సో అలా నటించొద్దు అసలు. ఒరిజినల్ గా మీలోని దైవశక్తిని ఫస్ట్ మీరు ఏం చేస్తారు? చాలా ప్రేమతో నేను పొరపాట్లు చేసి ఉంటే క్షమాపణలు చెప్తున్నాను, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ వినయంగా ప్రేమతో మీలోని దైవశక్తి చెప్పండి. చెప్తే అప్పుడు డబ్బుని ప్రేమించు. లేదు అనొద్దు అసలు. డబ్బు నా దగ్గరికి ఒక ప్రవాహంలాగా వస్తుంది. ఈ మాటని నూట ఎనిమిది సార్లు చెప్పండి రోజు.
ఆ లోను చాలా ఈజీగా నేను పే చేసేసాను, thank you so much అంటూ ఆ లోనుని ప్రేమించండి, ఆ బ్యాంక్ని ప్రేమించండి, ప్రేమను వ్యక్తం చేయండి, అది మాయమైపోతుంది. దాని మీద అనవసరంగా ఈ లోన్ తీసుకున్నాను అంటూ నెగిటివ్ గా ఇరిటేట్ అయిపోయి మాట్లాడుతూ ఉంటే వాళ్ళు మమ్మల్ని ఇచ్చేస్తున్నారు, అది చేస్తున్నారు, బ్యాంక్ వాళ్ళు వడ్డీ చేస్తున్నారు, ఇదంతా ఏమవుతుంది? ప్రాబ్లమ్స్ ని పెంచుతుంది. ఆ లోన్ ఎప్పటికీ తీరదు. ఈ ఇల్లు లోన్ లో ఉందా? ఆ ఇంటిని చాలా ప్రేమగా తాకండి, చేతులతో ఆప్యాయంగా తాకుతుంది. ఇంత గొప్పగా నాకు షెల్టర్ ఇస్తున్నావు, thank you, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఆ ఇంటిని ప్రేమించండి. ఆ ఇల్లు మీకే ఉంటుంది ఎప్పటికీ కూడా. ఆక్షన్కి వెళ్తుంది బ్యాంకుకి. మనకి ఏదన్నా కావాలి అంటే దాన్ని గాఢంగా ప్రేమించాలి. ఆ ప్రేమ తాలూకు అదంతా మాలిక్యులర్ అంతా ఎక్కడికి వెళుతుంది? ఆ ప్రింట్ అంతా తీసి విషయంలో పంపిస్తుంది మన ఆత్మ. మనకు కావలసిన వాటిని, ఈ ప్రపంచాన్ని దేన్ని ప్రేమించకుండా రోజు మనం కంప్లైంట్స్ చెప్తున్నాం. నాకు ఆరోగ్యం బాగాలేదు, మా ఇంట్లో పరిస్థితి ఏం బాగాలేదు, నేను ప్రేమించిన లేకపోతే పెళ్లి చేసుకున్న ఆ రిలేషన్ చాలా ఘోరంగా బిహేవ్ చేస్తున్నారు, నాకు నచ్చట్లేదు. అది నిజమే కావచ్చు. సో నీకేం కావాలో సృష్టించాలి. సో మీరు సింగిల్ గా ఏదైనా పెద్ద సెలబ్రిటీగా మారాలి, గొప్పగా సృష్టించవచ్చు మీరు. కాకపోతే ఆ ఐడియాస్ రావట్లేదు మీకు. ఎందుకని? ఆ పెయిన్ అలా బాధ పెడుతూ ఉంటుంది. అప్పులు, ఈ చుట్టూ ఉన్న రిలేషన్స్ లో ఆ రకరకాల వ్యక్తులు వాళ్ళు మాట్లాడే మాటలు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే తీరు, ఈ ప్రపంచంలో మీరు మీకు ఎదురవుతున్న అన్ని కూడా మీకేమవుతుందంటే అంతా కూడా ఇరిటేట్ తెప్పిస్తున్నాయి. అవతల వాళ్ళు ఇరిటేట్ వ్యక్తులు. ఒకసారి ఏదో నెగిటివ్ విన్నారు, మళ్ళీ ఆ వ్యక్తి ద్వారా ఏమి వినకూడదు. మీరు ఆ వ్యక్తికి దూరంగా ఉండాలి. ఎవరైనా కావచ్చు, సొంత బ్లడ్ రిలేషన్ అయినా కావచ్చు. నెగిటివ్ అన్నప్పుడు మీరు ఆ ఫోనే బ్లాక్ చేసుకోవచ్చు, ఆ నెంబర్ని కూడా. ఏమనుకుంటారని కదా, మీరు బాగుండాలి కదా, మీరు బాగుండి సొసైటీకి మంచి చేయాలి. మీరు హయ్యర్ స్టేజ్ లోకి వచ్చాక అప్పుడు మిమ్మల్ని చూసి వాళ్ళు నోటికి తాళం వేస్తారు. మనం కసి పెంచుకుంటూ, కోపం పెంచుకుంటూ, ఘర్షణ పెంచుకుంటూ, పోట్లాట పెంచుకుంటూ కాదు, ప్రేమ పెంచుకుంటూ వెళ్ళాలి. మీ కోరికల మీద ధ్యాస పెట్టాలి. అవమానించిన చోటే సన్మానించుకుని సన్మానం చేసేలా చేయాలి. అది ఎలా సాధ్యం? మీ కోరికలనే గాఢత, ఆ స్వచ్ఛమైన ప్రేమకి ఆ కోరిక మీద ప్రేమను యాడ్ చేయాలి. డబ్బు లేదా? డబ్బుని ప్రేమించండి. నా దగ్గర చాలా ఉంది డబ్బు, డబ్బు అంటే నాకు ఇష్టం, ఒక ప్రవాహంలో నా వద్దకు వస్తుంది డబ్బు, thank you so much, నేను డబ్బుని ప్రాణంగా ప్రేమిస్తున్నాను. పూజించకూడదు. పూజించితే రెక్కలు కట్టుకుని ఎగిరిపోతుంది, మళ్ళీ రాదు.
అది దేవుడు కాదు, మనం తయారు చేసాం. పత్తి ద్వారా పేపర్ తయారు చేసి దాని కలర్ సర్ది దానికి లోపల తీగలు పెట్టి అన్ని పెట్టి గవర్నమెంట్ అప్రూవల్ చేసి రిజర్వ్ గవర్నమెంట్ ఇదిగో ఇది అప్రూవ్డ్ అయింది, ఇది ఒరిజినల్, దీన్నే వాడాలి నువ్వు అని మనకి ఇచ్చింది. డైరెక్ట్ గా దేవుడు ప్రత్యక్షమై మనకు డబ్బులు ఇవ్వలేదు. ఇవన్నీ కూడా యూనివర్స్ లో భాగంగా ఉంటాయి, విశ్వశక్తికి కనెక్ట్ అయి ఉంటాయి. మన దగ్గరికి ఎట్లా రావాలో, ఎవరిని చైతన్యపరచాలో, అవకాశాలు పెట్టుబడులు ఎలా రావాలో, మనం ఇబ్బంది పడకుండా ఈ ప్రకృతి నుంచి మనకి ఏం కావాలో అన్నీ కూడా యూనివర్స్ చేతిలో రిమోట్ కంట్రోల్ గా ఉంటాయి. ఒక విశ్వశక్తిని ప్రేమిస్తే వీటన్నిటి పట్ల ప్రేమను కలిగి ఉంటే మనలో దైవశక్తి విశ్వశక్తి అనుగ్రహంతో అన్ని తీసుకొస్తుంది. నీకేం లేదో అది ఉన్నట్టు, ఏం కావాలో అది ఆల్రెడీ ఉన్నట్టు. మీరు ఆరోగ్యంగా లేరా, ఇబ్బందిగా తలపోటుగా ఉంది, చాలా జ్వరంగా ఉంది, బాలేదా, ఏమవుతుందేమో టెన్షన్ పడిపోతూ, ఈ అనారోగ్యాన్ని చూసి భయపడిపోతూ, చాలా మందికి చెప్పేస్తూ ఏమవుతుంది, అది కొండలాగా పెరుగుతుంది. మీరు గతంలో ఆరోగ్యకరంగా ఉన్నారు, దాన్ని ప్లే చేయాలి. చెంగు చెంగున గంతులు వేస్తూ చలాకీగా ముచ్చటగా ఉన్నారు, చాలా బాగున్నారు. ఆ బాగున్న ఆ పిక్చర్స్ ని మైండ్ లో నాటాలి. ఆ చిత్రాలు మన ఆత్మ విశ్వంలో పంపించి ఇప్పుడు ఎంత ఆరోగ్యకరంగా ఉన్నారు దాన్నే మళ్ళీ తిరిగి పొందేలాగా మన హృదయాన్ని, మన బాడీని అన్నింటినీ చైతన్యపరిచి సంపూర్ణ ఆరోగ్యాన్ని తీసుకొస్తుంది. మనం ఈ రోజు నుంచి పూర్తిగా మారిపోవాలి. ఏం కావాలో దాన్ని ప్రేమించాలి. అది ఇల్లా, గోల్డా, డబ్బా, జాబ్ కావాలా, ఒక కంపెనీకి సీఈఓ కావాలా, భయపడిపోతూ ఉంటారు. అది ఎలా సాధ్యం, అసలు వాడు ఎందుకు ఇస్తారు నాకు, అంత టాలెంట్ నాకు లేదు, అంత శాలరీని అడిగితే వాడు ఎందుకు ఇస్తారు, శాలరీ రాసుకోవటానికి క్రియేషన్ బుక్ లో రాసుకోవటానికి కూడా భయపడిపోతుంటారు, నాకు అంత కెపాసిటీ. మరి నిన్ను నువ్వే తొక్కేసుకుంటూ తగ్గించుకుంటూ నీకు విలువ నువ్వు కట్టనప్పుడు ఈ ప్రపంచం నీకు ఎందుకు విలువ కడుతుంది? నాకు అంత టాలెంట్ లేదు అన్నప్పుడు ఎందుకు టాలెంట్ వచ్చేలా చేస్తుంది ఆత్మ? చేయదు. నీలో క్రియేటివిటీని వెలికి తీయమని వంద సార్లు కాదు నూట ఎనిమిది సార్లు రోజుకి చెప్పండి. నాలోని దైవశక్తి ఏ సమయంలో, ఏ సందర్భంలో, ఎక్కడ నాలోని క్రియేటివిటీ నేను ప్రదర్శించాలో నువ్వే నాకు దారి చూపిస్తావు. Thank you so much, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ సుగంధం దానికి ఇస్తూ, క్యాండిల్స్ వెలిగిస్తూ, ప్రేమను చూపిస్తూ, మురిసిపోతూ, ముచ్చట పడిపోతూ, మీ పట్ల మీకు విపరీతమైనటువంటి ఇష్టం ఉండి ఆ ప్రేమని మీరు యాడ్ చేసుకుంటే మిమ్మల్ని మించిన వ్యక్తి మరొకరు ఉండరు. మనం ఏం చేస్తాం, ఎక్కడెక్కడో ఎతుకుతూ ఉంటాం. ఎవరొకరు ఆ సార్ సహాయం చేయపోస్తాడా, ఈయన సంతకం పెడితే బాగుండు, వీళ్ళు నన్ను ఆదుకుంటే బాగుండు. బయట ప్రపంచంలో చేతులు చాచి మనం బెక్ చేస్తున్నాం. లోపల ప్రపంచంలో ఉన్న సంపద, డబ్బు, ఆనందం, అంతులేని ప్రేమ వదిలిపెట్టేసి ఏ క్షణం చెయ్యి విదిలిచ్చేస్తారో, కసురుకుంటారో, ఏ నీకేంటి అని తిడతారో, ఇట్లాంటి వాళ్ళని సంప్రదిస్తూ ఉంటారు.
అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంట. మీకు కావలసిన వాటిని ప్రేమించాలి. మీలోనే మహోన్నతమైన నిధి నిలయం ఉంది, వేల కోట్ల సంవత్సరం అది దానికి సాధ్యం కాని దానికి ప్రేమనివ్వాలి. డబ్బుని తీసుకురావాలా, డబ్బుకు ప్రేమనివ్వాలి. బిల్లు కడుతున్నారా, చిన్న బిల్లు అయినా సరే దాన్ని ఆఫ్టర్ ఆల్ కింద లెక్కలేనితనంగా కాకుండా దాని ప్రేమతో thank you for the money అని పే చేయాలి. మీరు ఇచ్చేటప్పుడు చాలా ప్రేమతో ఇవ్వండి. ప్రేమతో ప్రపంచం నుంచి మీకు వస్తుంది. ఇది కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు నెగిటివ్ని ఎక్కువగా ఆకర్షించుంటారు. ఒకటికి చాలాసార్లు చూడండి వీడియో. మన ప్రవర్తనని మార్చుకుంటే, మాట్లాడే తీరు మార్చుకుంటే, డబ్బుని ప్రేమించడం మొదలు పెడితే, అందుకైతే మన సబ్కాన్షియస్ మనసులో డబ్బు పట్ల వ్యతిరేకత నాటేసి ఉంటాం. చాలా మంది మాట్లాడుతూ ఉంటారు బయట ప్రపంచం, ఏం చేస్తాం, డబ్బులు ఏం చేసుకుంటాం, వెళ్ళేటప్పుడు పట్టుకెళ్తావా, ఖరీదైన ప్యాలెస్ కొంటాను అంటున్నావు, ఏం చేసుకుంటావు, వెళ్ళేటప్పుడు తీసుకెళ్తావా? మరి బిల్ గేట్ కానీ, ముఖేష్ అంబానీ కానీ, వారెన్ బఫెట్ కానీ, అమెజాన్ అధినేత కానీ అత్యంత సంపన్నులు మరిన్ని లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. ఇంకా బిజినెస్ అన్ని లక్షల కోట్లు ఉన్నా ఇంకా బిజినెస్లు చేస్తున్నారు, పెద్ద మొత్తంలో వ్యాపారాలు. ఇక్కడ చూస్తేనేమో నెగిటివ్ మాట్లాడుతూ ఉంటారు. డబ్బుని ఏం చేసుకుంటాం అంటే వారు లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు, లక్ష మంది కుటుంబాలు బతుకుతున్నారు కదా వాళ్ళ ద్వారా. ఏం చేసుకుంటామంటే ఆ లక్ష మంది ఎక్కడుండేవాళ్ళు? ఏం చేసుకుంటామంటే యూట్యూబ్ ఛానల్ ప్రపంచంలోని కొన్ని వందల కోట్ల మందికి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది, గూగుల్ ఎన్ని కోట్ల మందికి ఉపయోగపడుతుంది, ఎంత యూస్ఫుల్, ఎంత బెనిఫిట్స్ వస్తున్నాయి, తెలియని ఎన్నో తెలుస్తున్నాయి. నాకెందుకు, నువ్వేం చేసుకుంటావంటే జీవించటం ఎందుకు? ఇంకా జీవించి లాస్ట్ స్టేజ్ వరకు మనీ లేకపోతే ఏం చేస్తావు? డబ్బుదేముంది, ఆస్తులదేముంది, వెళ్ళేటప్పుడు పట్టుకుపోతావు. ఈ డైలాగ్ చాలా ఈజీగా ఉంటుంది. ఆ చెప్పిన అతన్ని నీకు లైఫ్ లాంగ్ సహాయం చేయమని చెప్పండి. మాటలకి నిజ జీవితానికి తేడా ఉంటుంది. మనకు కావాల్సింది మనమే సృష్టించుకోవాలి. పొలం పది ఎకరాలు ఉన్న రైతు ఏం చేస్తాడు? ఆ పంట ఏమేకిపోతే పంట ఎక్కడి నుంచి వస్తుంది? కష్టపడతాడు, ముందెళ్ళి ఆ పొలాన్ని ప్రేమిస్తాడు, ఆ గట్లు సరి చేసుకోవటం, ఎరువులు వేసుకోవటం, ఆ పంటను ప్రేమిస్తూ పంట బాగుండాలని దానికి పట్టిన పురుగులకి మందులు చల్లుతూ అలా ప్రేమిస్తూ ఆరు నెలల వరకు ఆ పంట కోసం వెయిట్ చేస్తాడు. మనకి ఓపిక లేదు, పేషెన్సీ లేదు. ఈ క్షణమే మిరాకిల్, ఏదన్నా అద్భుతం జరుగుతుంది. అద్భుతాన్ని మనమే సృష్టించాలి, అద్భుతాన్ని మనమే క్రియేట్ చేయాలి. నీలోని క్రియేటివిటీ ద్వారా నీ ప్రపంచం గుర్తిస్తుంది. నిన్ను వెతుక్కుంటూ ఏది రాదు, వెతుక్కుంటూ వచ్చేలాగా నువ్వు ఆ ప్రేమను నాటాలి నీలోని దైవశక్తిలో. నాలోని అంతులేని మేధస్సు, ఆ క్రియేటివిటీని, ఆ అంతులేని జ్ఞానాన్ని ఎక్కడ ఎప్పుడు ప్రదర్శించాలో నువ్వే నాకు ఇస్తావు. ఈ ప్రపంచంలో నాకు డబ్బు, సంపద, ఆహారం, మంచి రిలేషను, మంచి ప్రకృతి అన్ని అందేలాగా నువ్వే నాకు తీసుకొస్తావు అంటూ ఆ ప్రేమను మన ఆత్మకి చూపించాలి. ప్రేమ ద్వారా అన్నీ వస్తాయి. ప్రేమించాలి, ప్రతి దాన్ని ప్రేమించాలి.
లేకపోతే ఏ వస్తువు మనకు సహకరించదు. గాలి పీలుస్తున్నాం, కనీసం thank you చెప్తూ ప్రేమించాలి. ఆక్సిజన్ అందని స్టేజ్ లో కూడా ఆ గాలి మీ దగ్గరికి వీస్తుంది. ప్రకృతి ద్వారా పంటలు ఇవన్నీ మనకి ఎంతో ఆహారాన్ని ఇస్తున్నాయి. ఎప్పుడు మనం thank you చెప్ప చెప్పాలి, ఎక్కువ సార్లు thank you చెప్పాలి. ఈ thank you అనేది మీకు అలవాటుగా మారిపోవాలి. ప్రతి చిన్న విషయానికి thank you చెప్పాలి. సో ఈ thank you చెప్పటాలు, ప్రేమతో హక్ చేసుకోవటాలు, ప్రేమని ప్రపంచంలోకి ఇవ్వటం ద్వారా వారు నిత్యం సంతోషంగా ఉంటారు అని రాయబడి ఉంది. మీకు డబ్బు రావట్లేదా? ఈ రోజు నుంచి ప్రేమించండి. జాబు రావట్లేదా? ఆ జాబుని ఆ కంపెనీలో ఎక్కడ కావాలి మీకు, దాని పట్ల ప్రేమను చూపించండి. నాకు వచ్చేసింది నిజంగా thank you so much అంటే ఆ కంపెనీ పేరు చెప్పి ఆ కంపెనీలో మీకు జాబ్ వచ్చినట్టుగా ప్రేమతో చిరునవ్వుతో వచ్చేసింది, నేను పొందాను అంటూ ప్రేమని చూపించండి. దాని పట్ల, జాబ్ పట్ల, జాబ్ ఏ జాబ్ కోరుకుంటున్నారు దాన్ని మీరు ప్రేమించాలి. అది వచ్చి మీరు రోజు జాబ్కి వెళ్తున్నట్టుగా చేస్తున్నట్టుగా ఆ కంపెనీలో మీ టాలెంట్ ని వెంటనే గుర్తించి మళ్ళీ ప్రమోషన్ ఇచ్చినట్టుగా, డబల్ శాలరీ ఇస్తున్నట్టుగా, కంపెనీకి సీఈఓ అవునట్టుగా మీరు నమ్మాలి. ఆ క్రియేటివిటీని ప్రదర్శించాలి. పదే పదే విజువలైజేషన్ లో చూడాలి, ప్రేమని ఇవ్వాలి ఆ జాబ్కి, అప్పుడు అది వస్తుంది. అప్పు ఉంది, అప్పుని మీరు తిడుతూ ఉంటారు, అనవసరంగా అప్పు చేశాను, ఇది నన్ను మింగేసింది, లేకపోతే అట్లా చేసింది ఎట్లా చేసింది, అప్పుని తిడుతూ ఉంటారు. కాదు, మీరు ప్రేమించండి. ప్రేమించి అది కట్టేసినట్టుగా తీరిపోయి, నీ పట్ల నేను తప్పు చేశాను, నన్ను క్షమించు, నేను చాలా సులభంగా నీకు ప్రేమతో చెల్లించేశాను, ఈ అప్పు నా నుంచి తీరిపోయింది, నా నుంచి వెళ్ళిపోయింది, ప్లీజ్ నన్ను వదిలవా, నన్ను డబ్బుతో నింపవా తిరిగి, నేను ప్రేమతో చెల్లిస్తున్నానంటూ ఆ బ్యాంకుని ప్రేమిస్తూ, ఆ గోల్డ్ లోన్ ప్రేమిస్తూ, ఆ బయట వ్యక్తికి ఎవరికైతే ఇవ్వాలో ప్రేమతో ఇచ్చేసినట్టు, డాక్యుమెంట్లు తీసేసుకున్నట్టు ప్రేమను యాడ్ చేస్తూ thank you for the money అంటూ పే చేస్తున్న స్థితిని చూడండి. చాలా ప్రేమతో త్వరగా తీరిపోతుంది. మనలోనే అన్నీ ఉన్నాయి డియర్ ఫ్రెండ్స్. మీ కుటుంబాల్లో మీరు కోరుకున్న ప్రతిదీ పొంది మీ కుటుంబం అంతా ఆనందంగా గడుపుతూ సంబరాలతో ఎంతో సంతోషంగా గడపాలని, చాలా బాగుండాలని ఆ విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.